జీవన కళల అభ్యాసం, క్యాంపస్ ఉద్యోగాల కల్పనలో రాష్ట్రంలోనే అగ్రగామిగా కొనసాగుతున్న ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ విద్యార్థుల సామర్థ్యాన్ని పెంచేందుకు మరొక విశేషమైన కార్యక్రమాన్ని నిర్వహించారు. వాయిదా వేస్తూ పోవటమనే మనస్తత్వాన్ని దరిచేరనీయకుండా చేసే వినూత్న ఛాలెంజ్ ప్రోగ్రాంను విజయవంతంగా నిర్వహించారు. ఏఎస్ఎన్ విద్యాసంస్థల చైర్మన్, మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్చే విజేతలకు సర్టిఫికేట్లను ప్రదానం చేశారు.
అవకాశం వచ్చినప్పుడు తగిన టాలెంట్ని ప్రదర్శించే వారే సక్సెస్ కాగలరని ఏఎస్ఎన్ విద్యా సంస్థల చైర్మన్ మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. జీవితంలో ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు తగిన విధంగా కృషి చేయటమే మార్గమని చెబుతూ ఇందుకు సమయపాలన కీలకమని చెప్పారు. కాలేజీలో నిర్వహించిన శిక్షణ సమయపాలనకు, ప్రణాళికాబద్ధ చదువుకు ఉపకరిస్తుందని చెబుతూ ఈ సాధనను కొనసాగించాలని సూచించారు. స్థానిక ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో బ్రేక్ the procrastination పేరుతో వారానికి నూట ఐదు గంటల ఛాలెంజ్ ప్రోగ్రాం నిర్వహించారు. ఐదు వందల ముప్పై మంది విద్యార్థులకు గాను రెండు వందల ఎనభై ఆరు మంది వంద కన్నా ఎక్కువ గంటలు సాధించారు. వీరికి సర్టిఫికెట్ల ప్రదానోత్సవాన్ని సోమవారం సాయంత్రం కాలేజీ సెమినార్ హాల్లో ఏర్పాటు చేశారు. కాలేజీ ప్రిన్సిపల్ డాక్టర్ కొలసాని రామ్చంద్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథి శివకుమార్ మాట్లాడుతూ జీవితం ఎవరికీ వడ్డించిన విస్తరి కాదని, డబ్బు కలిగి ఉండటంతోనే అన్నీ ఉన్నట్లు కాదని గుర్తు చేశారు. ఫెయిల్యూర్స్కు బెంబేలెత్తిపోకూడదన్నారు. ఫెయిల్యూర్స్ నుంచి, పరిస్థితుల నుంచి పాఠాలను నేర్చుకోవాలని కోరారు. జీవన కళలు, భావ వ్యక్తీకరణ శిక్షణ ఇందుకు బాగా ఉపయోగపడతాయని అభిప్రాయపడ్డారు. ప్రొకాస్టినేషన్ అంటే అన్నిటినీ వాయిదా వేస్తూ పోవటమేనని చెబుతూ వాయిదాలతో చదువు, నైపుణ్యాల సాధన సాధ్యపడవని స్పష్టం చేశారు. కాలేజీ విద్యార్థులే కాదని వివిధ రంగాల్లోని వారు, సాధారణ ప్రజలు కూడా ఈ వాయిదా వేసే లక్షణాన్ని మానుకోవటం మంచిదన్నారు.
నేను ఎంతో గర్వంగా చెప్పుకుంటాను, కాలేజ్ నన్ను ఒక మంచి హ్యూమన్ బీయింగ్ చేసింది. మీరు అనుకోవచ్చు, ఇదేంటి చైర్మన్ కాలేజీ నేర్పటం ఏంటి అని. నేను చైర్మన్ కంటే ఈ కాలేజ్ స్టూడెంట్. చాలామంది మీ నేను ఎంత రామచంద్ర అన్నప్పుడు నాకు గుర్తొచ్చింది, అరే ఈ బ్యాచ్తో అసలు మనం కలిసి ఉండలేదు కదా అని. బ్యాడ్ లక్ ఏంటంటే ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి నేను పాలిటిక్స్లో యాక్టివ్గా ఉండి స్టూడెంట్స్ని కలవలేకపోయాను. లేకపోతే ఈ క్యాంపస్లో పిన్ను పడ్డ సౌండ్ వచ్చినా కూడా నాకు ఉండేది, అంత దీంతో ఉండేవాడు. ప్లస్ ప్రతి సంవత్సరం స్టూడెంట్స్ ఇంటరాక్ట్ అయ్యేవాడిని, స్టాఫ్తో ఇంటరాక్ట్ అయ్యేవాడిని, నాకున్న ఫీడ్బ్యాక్ని షేర్ చేసేవాడిని, అలాగే మీ స్టూడెంట్స్ మీ ఫీడ్బ్యాక్ తీసుకునేవాడిని. సో అవన్నీ నన్ను ఎంతో మనిషిని ఎదిగేట్ చేసింది.
సో ఈ one nought five hours challenge participate చేసిన మీ అందరినీ నిజంగా మనస్ఫూర్తిగా మీ అందరు కంగ్రాట్స్ చెబుతా ఉన్నాను. అలాగే ఇంకా మాస్టర్ చెబుతా, two eighty five students hundred hours పైన టూ ఎయిటీ సిక్స్. సో ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరినీ నిజంగా మీ అందరికీ కంగ్రాట్స్. నీకు ఇంగ్లీష్ రాకపోయినా పరిస్థితులు నేను ఇంగ్లీష్ నేర్పుతాయి. ముప్పై రోజుల్లో ఇంగ్లీష్ పుస్తకం అవసరంలా. నీకు హిందీ రాకపోయినా పరిస్థితులు నేను హిందీ నేర్పుతాయి. నీకు అన్నం తినటం రాకపోయినా పరిస్థితులు నీకు నేర్పుతాయి. నీకు ఆకలి తెలియకపోయినా ఆకలి నిన్ను అన్నీ నేర్పుతుంది. రామచంద్ర గారి ప్రిన్సిపల్షిప్లో కొన్ని వేల మందికి మంచి యాటిట్యూడ్, మంచి సెల్ఫ్ డిసిప్లిన్, ఈ క్యాంపస్లో ఉద్యోగం వచ్చినా, ఒకవేళ ఈ క్యాంపస్లో ఉద్యోగం రాకపోయినా సమాజంలో ఒక మంచి పౌరుడుగా బతకటానికి కావాల్సిన ఎథిక్స్ని ఈ కాలేజీ మీ అందరికీ తీసుకొచ్చిన ప్రిన్సిపల్ రామచంద్ర. దాంట్లో భాగమే one nought five hours challenge. నేను అనుకోవటం బహుశా మీ అందరూ మీ మీ యొక్క వ్యూస్లో, మీ అభిప్రాయంలో రకరకాల షేర్ చేశారు. నేను గమనించింది అంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ స్టూడెంట్స్కి, ఇప్పుడు స్టూడెంట్స్కి నేను గమనించింది, ఎందుకంటే నేను బహుశా మీతో ఇంటరాక్ట్ అయ్యి, అంటే మీరు కాకపోతే ఇంతకుముందు బ్యాచ్ అవ్వచ్చు, ఒక ఫోర్ ఇయర్స్ నుంచి అసలు అవ్వలేదు అనుకుంటా మీతో, ఏదన్నా ఒక అకేషన్లో అయితే అయ్యి ఉండొచ్చు. సో అప్పుడు ఫైవ్ ఇయర్స్ బ్యాక్కి ఇప్పటికి నేను చూసిన మార్పు నాకు చాలా ఆనందం వేసింది. ఇక్కడ కూర్చున్న ఈ హాఫ్ అన్ అవర్ మీ ప్రజెంటేషన్ బ్రహ్మాండంగా బాగా ప్రజెంట్ చేశారు. అది బాగా ప్రజెంట్ చేశారంటే కాలేజీ లైఫ్ స్కిల్ బాగా జరుగుతుందని అర్థం. ఇంక దానికి వేరే చెప్పాల్సిన అవసరం లేదు. అది బాగా జరుగుతుందంటే లైఫ్ స్కిల్లే. మీ అందరూ గమనించాల్సింది, ఎవరికి ఎప్పుడు ఎలా అదృష్టం కలిసి వచ్చిందో ఎవరికి తెలియదు, ఎవరికి ఎప్పుడు ఆపర్చునిటీ ఎలా వస్తుందో ఎవరికి తెలియదు. సో మన లైఫ్లో మనకు వచ్చే ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకోవాలంటే ఈరోజు మారిన పరిస్థితుల్లో ఈ స్కిల్స్ అన్నీ నేర్చుకోవటం, నిజంగా ఈ వన్ నాట్ ఫైవ్ అవర్స్ ఛాలెంజ్లో మీరు పాల్గొనటం నా నేను నేను నాకున్న ఈ ఈ ఎక్స్పీరియన్స్లో, ఎందుకంటే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ నేను ఎడ్యుకేషన్ థర్టీ ఫైవ్ ఇయర్స్ లైఫ్లో అది ఎంత తన్నా రాని ఎస్ ఢీ కొడదామంట.
ఏమో తప్పు, మిస్ఫైర్ అయింది ఓడిపోతాం, ఓడిపోతే నేర్చుకుంటాం, ఫైర్ అయింది సక్సెస్ అవుతాం, సక్సెస్ అయితే ఇంకా మంచి పేరు తెచ్చుకుంటాం. ఈ రెండింటి నుంచి నేర్చుకోవచ్చు అంటున్నా నేను. గెలిస్తేనే కాదు, ఓడిపోయినా కూడా చాలా నేర్చుకోవచ్చు. నేను చదువుతుంది ఒక రాజకీయం కాదు, ఎనీ ఫీల్డ్ ఎనీ ఫీల్డ్ ఆ స్టూడెంట్ ఒక సబ్జెక్ట్లో నువ్వు ఫెయిల్ అయితే వీడు ఫెయిల్యూర్ స్టూడెంట్ అని ముద్ర వేసుకోవాల్సిన పని ఏం లేదు. నేను ఎంత కష్టపడ్డానో నాతో సమానంగా నా బాధ్యతలు కూడా తన బాధ్యతలుగా ఫీల్ అయ్యి రామచంద్ర చేస్తున్న కష్టం మీ అందరికీ మంచి లైఫ్ వస్తుంది. అదే కొన్ని వందల మందిని మంచి లైఫ్ ఇవ్వగలుగుతాం, మంచి ప్లాట్ఫామ్స్ ఇవ్వగలుగుతాం.
కాలేజీ ప్రిన్సిపల్ డాక్టర్ కొలసాని రామచంద్ మాట్లాడుతూ ఉత్తమమైన మానవ వనరులు కలిగిన సంస్థ అభివృద్ధి చెందుతుందని చెప్పారు. ప్రతిభ ఉండటమే కాకుండా విధుల నిర్వహణలో సమయపాలన మరింత ముఖ్యమని అన్నారు. విద్యార్థులకు సమయపాలన అలవర్చేందుకు నిర్వహించిన రోజులో పదిహేను గంటల ఛాలెంజ్ను అత్యధిక మంది విద్యార్థులు గెలవటం సంతోషంగా ఉందన్నారు.
మీరు ప్రతిరోజు మినిమం పదిహేను గంటలు దాదాపు చేసేటట్టు చేసి అందరూ పార్టిసిపేట్ చేస్తే ఐదు వందల ముప్పై మంది ఈ కాన్సెప్ట్లో పార్టిసిపేట్ చేస్తే మీరు ఇక్కడ ఎదురు కూర్చున్న సుమారు రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై మంది స్టూడెంట్స్ వంద అంతకన్నా ఎక్కువ గంటలు పూర్తి చేసిన స్టూడెంట్స్ ఆ కాంపిటీషన్. దాంట్లో భాగంగా నేను ఛాలెంజ్ డే వన్ నుంచి కూడా సార్కి అప్డేట్ చేస్తూ వస్తున్నాను. సార్, ఇది ఒక మంచి కాన్సెప్ట్ టేకప్ చేసాం ఒక వారం అని. ఎవ్రీడే సార్ మన పోస్టర్ కూడా చూస్తూ వచ్చారు. కాబట్టి నా నా వ్యూ ఏంటి అంటే ఈ ఛాలెంజ్లో ఇంత సక్సెస్ఫుల్గా చేసిన స్టూడెంట్స్తో సార్తో ఒక ఇంటరాక్షన్ చేయాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు మనం ఈ సెమినార్ హాల్ అసెంబ్లీ అవడం జరిగింది. నేను కొద్దిమంది ఫ్యాకల్టీ, ఇక్కడ కూర్చున్న ఫ్యాకల్టీని కొద్దిమందిని శర్మ సార్తో సహా మనము కూడా ఈ పా ఛాలెంజ్లో భాగ భాగమవుదాం. నేను మెంటర్గా, మీరు ఫ్యాకల్టీగా కొద్దిమంది మీరు కూడా భాగమైతే వాళ్ళకి స్టూడెంట్స్కి ఇన్స్పిరేషన్ ఉంటుందని మీకు తెలుసు. నేనేం ఛాలెంజ్ తీసుకున్నానంటే twenty one hours a day. మీరు ఫిఫ్టీన్ అవర్స్ ఎ డే తీసుకుంటే ఫిఫ్టీన్ అవర్స్ మాకు ఎటు ఉంటుంది కాబట్టి అది పెద్ద ఛాలెంజ్ అవుతుందని మేమేం తీసుకున్నాం అంటే twenty one hours per day తీసుకున్నాం. తీసుకుని మీరు ఫిఫ్టీన్ అవర్స్ పనిచేస్తే మేము ట్వంటీ వన్ అవర్స్ పనిచేసి పూర్తిగా సక్సెస్ఫుల్గా ఆ వీక్ని కంప్లీట్ చేసిన తర్వాత సార్ టైం తీసుకుని ఈరోజు మనం ఈరోజు ఈరోజు కలవటం జరిగింది. కానీ ఈ సందర్భంగా మీ అందరికీ కూడా పేరు పేరున ఇక్కడ కూర్చున్న ప్రతి స్టూడెంట్కి కూడా మూడు మీరు ఆ రోజు మీరు ఆ వన్ వీక్ పెట్టిన ఎఫర్ట్ తర్వాత మీ నెక్స్ట్ లెవెల్లో మీరు జర్నీ చేస్తున్న దాన్ని మీ అందరిని పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ.
పలువురు విద్యార్థిని విద్యార్థులు మాట్లాడుతూ ఈ ఛాలెంజ్ పోటీతో తమపై తమకు నమ్మకం పెరిగిందని, లక్ష్యాలను సాధిస్తామన్న ఆత్మవిశ్వాసాన్ని పెంచిందని చెప్పారు.
I would like I would like to share my experience of completing this one oh five hour challenge.
It was very challenging for me, but it is also very transformative. I was first doubtful about my capabilities that would I able to come study fifteen hours a day, but I was determined to complete this challenge. So I scheduled my task prior and maintained focus, and also learned techniques for time management. The main challenges I faced during this challenge was procrastination and lack of time management and focus. I overcome this by maintaining a schedule, by setting goals every day and tracking my progress. In this one week, I was able to explore new technologies like Power B I and able to improve my English, English communication skills and aptitude. I was even surprised by myself of my capabilities and my own potential.
But somehow my family supported me, and during this challenge I used Pomodoro technique to complete this challenge successfully. I studied twenty-five minutes and I took five minutes break. Like that I, I completed this challenge. And I tried to go from basics to, uh, my study level right now. It's really tough, and I learned how to be consistent in our work. And right now, I learned.
Each challenge allowed us to discover our potential. And I, and I would like to share my journey on one oh five hours challenge. When I heard about one oh five hours challenge, I feel very excited and decided that it is the first step for me to break my procrastination. And, uh, my initial days, it is re-, very easy for me to successfully complete my challenge. But in the middle of my journey, uh, I feel very, uh, lazy and demotivated. And when I talk to my parents, and I realized that when I compare to my parents' hard work, it is very easy for me to complete this challenge. My parents' role is, uh, very crucial for me to stay focused and consistent in this challenge. During this challenge, I learned a valuable lesson. It taught me a value of hard work, and, uh, and I learned and I prioritized a task and my and uh, starting the task immediately, uh, rather than procrastination. This mindset is very helpful for me to face any challenge in my future life.
And coming to the one oh five hour challenge that that went for a week long for us, and especially for me, the one oh five hour challenge is a very tough thing, and making I am the one who is always procrastinated by many of the works. And, and coming to myself for the one week that I have done is, uh, and Saturday is the Sunday. That is the thing that, that where I will be very lazy at my home, because, uh, this is the holidays that we got, and every day we will be coming to the college and sitting and listening to the classes. And Sunday and Saturday are the class, sorry, and Sunday and Saturday are the things that we, we will be lazy at home. So as being a part of this one oh five hour challenge, and principal sir have given motivated us, and uh, every day is, is a hard work day. So without hard work, nothing pays for us. And by working on the even Saturday and Sunday for more, like it is the day not only for the time pass. It is the day where we can also push our limits, because at college uh, it uh, overall it will goes for a seven hours, and at Sunday, we Saturday we have twenty-four hours a day in our hand basically. So having a free time and we making the time more productive is a very tough thing. And by with the help of our principal sir who motivated us from.
And after conduct the principal sir Zoom meeting, then I realized and uh, accepted that challenge. And the first day I am uh, most of suffer from uh, health problem, but I am respected to principal sir words. I am accepted that challenge. And uh, next day I am uh, so many times I am uh, diverted to another activities, and uh, but uh, and uh, sometimes sleep also come, but I am try to do that uh, activities. And um, uh, one question is raised. Principal sir, uh, daily uh, daily activity is right uh, in uh, daily. Then I compare to principal sir uh, daily activity. Then I completed in my daily activity. And uh, efforts, my efforts. Before I accept uh, this challenge, I'm I'm sleeping into the classroom, um, boring periods and uh, leisure periods. But this accept uh, this challenge, I'm not sleeping to the classroom. And this time I'm uh, improve my cla- my writing skills. And uh, before last day, um, principal sir is say uh, the coordinators and the co-coordinators.